సార్ చెప్పండి సార్, నాకు ఫోన్ వచ్చింది సార్. ఎవరు మీరు?
ప్రవీణ్ గారు.
సార్ చెప్పండి సార్, ఎవరు
సార్? ఏం లేదు సార్, నేను ఒక మీ వీడియోస్ చూస్తున్నాను.
సార్? చెప్పండి.
మీ వీడియోస్ చూస్తున్నా సార్. ఎందుకు సార్ ఇప్పుడు ఇప్పుడు హిందువులు ముస్లింలు అంతా బాగానే ఉంటున్నారు, మీరు మధ్యలో ఎక్స్ క్రిస్టియన్ క్రిస్టియన్లో తప్పులు ఉన్నాయి, మీరు మీరెందుకు డబ్బు కోసం మీరు ఎట్లా చేస్తారా?
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
అంతా బాగానే ఉంటున్నారు కదా.
కోసం కాదు సార్, ఇప్పుడు వాళ్ళు పాస్టర్లు, మేము కాదు, మా ఇంటి వచ్చారు, మా ఇంటికాడికి వచ్చారు, మా ఇంటికాడికి వచ్చి మా యేసున్నామని చెప్పేసి మా ఇంటి రోజు వచ్చి బతిమతలు, మా ఫ్రెండ్ రాజు వాళ్ళ ఇంటికి కూడా వచ్చారు.
ఇప్పుడు ఆహా మిమ్మల్ని ఏమన్నా ఉద్ధరించమన్నా? ఆహా, ఆహా,
ఒకటే మీద అడుగుతా ఉన్నారు, మా యేసు నమ్మండి, మా మతంలోకి రండి, కానుకలు ఇవ్వండి, దశంభాగాలు ఇవ్వండి అని చెప్పి పాస్టర్లు మా ఇళ్ళ కాడికి వచ్చి అడుగుతున్నారండి.
ఏమని? ఆహా ఆహా ఇప్పుడు నమ్ అవునండి, ఇప్పుడు హిందువులు అడుక్కోలేదా? ముస్లింలు అడుక్కోలేదా?
వాళ్ళు అడగండి, మీరు మీ ఇంటికాడికి ఎవరు వచ్చారు వాళ్ళు అడగండి.
ముస్లింలు అడుక్కోట ఆహా కాదండి, ఇంటి ఆ- ఆ- వాళ్ళు అడుక్క వినండి వినండి అండి వినండి అండి ము- అడు అడు ఆహా మీ మీ ఇప్పుడు
లేదు వాళ్ళు వాళ్ళు రాలే మా ఇంటికి, వాళ్ళు రాలే మా ఇంటికి, పాస్టర్లు వచ్చారు. రాజుగారు మొన్న మీ ఇంటికి వచ్చారు కదండి, ఒకసారి మీరు మాట్లాడండి సార్.
సార్ సార్ ఒకసారి మేము చెప్పేది కూడా వినాలి.
ఆ,
మీ పేరండి?
చెప్పండి సంతోష్.
సంతోష్ గారు. నా పేరు గుణపాల్ రాజ్ అండి.
చెప్పండి.
ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు సార్ మీరు?
ఆ ఆ, మీరు పెట్టే వీడియోస్ అందరిని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి కదా.
ఏమీ లేదు, నిజం తెలుసుకునే విధంగా ఉందని ఎందుకు అను- అనుకోవట్లేదు మీరు?
ఏ ఏం నిజం చెప్తారు చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు సరేనండి, ఇప్పుడు నాకు ఒక- నాది ఒక ప్రశ్నకి ఒక ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే, రెండు ప్రశ్నలు అడుగుతాను, మీరు సమాధానం చెప్తే సరే అంటాను.
ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరు ఆగండి అన్నారు కదా. ఆ, ఆ, ఆ,
ఒక ప్రశ్న అండి, మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళేనా?
సరే. ఆ, ఆ, ఏంటండి?
మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళేనా? తప్పుగా అనుకోవద్దండి సంతోష్ గారు.
ఆ, ఒకళ్ళే. ఆ, ఆ, ఒకళ్ళే.
యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళేనా?
ఉమ్. యేసు తండ్రి, మేరీ గారి భర్త.
ఒకళ్ళేనా?
ఉమ్.
ఆ?
మరియ తల్లి, మరియమ్మ గారికి భర్త యేసేబు అయితే ఇప్పుడు ఏ ఆ, ఒకళ్ళు కాదు, ఒకరు కాదు.
భర్త యేసు తండ్రి ఒకళ్ళేనా? ఇంకా నేనేం మాట్లాడాలి చెప్పండి, నేనేం మాట్లాడాలి ఇంకా?
ఆ చెప్పండి మీరు కా- అవునని అవునని మీరు ఎలా చెప్పగలరు?
సార్ ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారండి, ఒక నిమిషం వినండి నేను చెప్పేది కూడా.
ఏం మాట్లాడాలన్నారు? ఆ, ఆ,
మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు మా అమ్మగారు భర్త ఒకళ్ళే. ఇప్పుడు యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళు కాదంటున్నారు, నేనేం చేయాలి ఇంకా?
ఆ.
ఏం చెప్పాలి సమాధానం?
ఇ- ఇప్పుడు యేసు తండ్రి, మరియమ్మ భర్త, ఓకే, అక్కడ వరకు ఓకే. తండ్రి ఎలా అవుతాడు?
ఆ? ఆ?
ఎలా అవుతాడు? ఎలా అవుతాడు?
ఎవరు
నువ్వు మీరు ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ అని చెప్తున్నారు కదా, మీకు తెలుసు కదా, తండ్రి ఎలా అవుతాడు?
సార్ అడిగిందాని చెప్పండి సార్. నేనేం అడిగాను మిమ్మల్ని?
ఆ తండ్రి ఆ
మేరీ భర్త యేసు తండ్రి ఒకళ్ళ అని అడిగా, మీరు కాదనరు. ఏ ఎలానో కాదో చెప్పండి, మీరు తెలుసుకుంటాను, తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు మీరు క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ యహా విన చెప్పేదాకా వింటారా?
ఎలా కాదు సార్, మీకు తెలుసా ఎలా కాదు? ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారండి, మా నాన్నగారు భర్త, మా నాన్నగారు మా అమ్మగారి భర్త, మా నాన్నగారు ఒకటి కాదన్నాను అనుకోండి, తేడా వస్తుంది కదా అంటున్నాను నేను.
సార్ నాకు అర్థమైంది సార్ పాయింట్, నాకు పాయింట్ అర్థమైంది.
ఆ తేడా ఏందో కాదు, ఆ తేడా ఏందో మాకు ఆ తేడా ఏందో వివరించండి అంటున్నాను నేనే.
నేను నన్ను చెప్పనివ్వకుండా నువ్వు మా మీరు మాట్లాడితే, నేను చెప్పుకోకుండా మీరు మాట్లాడితే ఏం ప్రయోజనం? చెప్తున్నాను కదా ఆగాలి కదా, చెప్తున్నాను కదా ఆగాలి కదా.
చెప్పండి, ఏంటి చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు మేరీ గారి భర్త యోసేపు, ఓకే ఏంటి? ఇప్పుడు యేసు ప్రభుకి ఓ తండ్రి, వినండి బా సార్, ఏ వినండి మీరు సార్ వినండి సార్, చెప్పేది వినకుండా షుగర్ వచ్చిన వాడికి మళ్ళీ ఓ అర్జెంట్ అన్నట్టు చేస్తారు.
ఎక్కడుందండి ఆ వచనం? మీరు రిఫరెన్స్ చూపించండి. షుగర్ కాదండి, మీరు రిఫరెన్స్ చూపించకుండా నోటికొచ్చింది మాట్లాడితే నేను ఎట్లా నమ్మాలి?
యువతల వాళ్ళకి చెప్పండి, మీరు మాట్లాడిన కాదండి, మీరు మాట్లాడేటప్పుడు సార్ వినండి వినండి ఫస్ట్ వినండి, యువతల వాళ్ళు చెప్పింది వినండి ఫస్ట్.
కాదు కాదు, మీరు రిఫరెన్స్ చూపించకుండా మాట్లాడితే నేను ఎలా నమ్మాలి? మేరీ భర్త నేనని
అరే నేను పూర్తి
ఒక నిమిషం
స్టేట్మెంట్ ఇస్తా,
నేను
సార్, ఒక నిమిషం
నమ్ముతారా?
నేను పూర్తి సార్ నేను
సార్, సార్ సార్ ఒక నిమిషం సార్, మీరు
మేరీ
పూర్తి
లైన్ లోకి వచ్చారు,
భర్త నేనే అని చెప్తా,
లైవ్
ఎవరు మీరు లైన్ లోకి
నమ్ముతారా?
లోకి వచ్చారు కదా,
మీరు బైబిల్లోంచి రెఫరెన్స్
వచ్చి మీరు
నేను పూర్తి అవనీకోకుండా మీరు మాట్లాడితే ఎలా సార్?
చూపించి మాట్లాడండి. కాదు
సార్ వినండి వినండి, యువతల వాళ్ళు చెప్పింది వినాలి కదా.
కాదండి,
ఎంతసేపు మీరే మాట్లాడి మీరే మాట్లాడితే ఎలాగో చెప్పు. యువతల వాళ్ళు చెప్పింది కూడా వినాలిగా.
కాదండి, నేను నేనేం అడుగుతున్నాను, నాకు రిఫరెన్స్ చూపించండి నాన్న.
ప్రవీణ్ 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 యువతల వాళ్ళు మీరు క్వశ్చన్ చేశారు, నేను అరుస్తున్నా, మీ మీరిద్దరు కలిసి అరుస్తున్నారు, నేను ఒక్కనే మాట్లాడుతున్నా.
అరవద్దండి, అరిస్తే ఉపయోగం లేదు. మీరు రిఫరెన్స్ రిఫరెన్స్ చూపించండి, రిఫరెన్స్ చూపించండి.
నేను చెప్తున్నా నే అరే బాబు నేను చెప్తున్నాను వినండి సార్, ఎందుకు మీరు ఆవేశపడతారు నన్ను?
అరే అనుకో గుద్దలో కొడతా, ఎక్కువ అరే అన్నావు అంటే గుద్దలో కొడతా, మర్యాదగా మాట్లాడు సంతోష్. అరే అనుకో, సరేనా?
ఆ ప్రవీణ్ సరే నేను చెప్పేది విను. యువతల వాళ్ళు క్వశ్చన్ వేసావు,
ఒక నిమిషం ఆగండి,
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు.
ఆన్సర్ చెప్పాలి కదా.
లైన్ లోకి వచ్చారు, ఎవరు వచ్చి మీరు పాస్టర్ అని ఎవరండి మీరు వందనాలు అంటున్నారు?
అయ్యా వందనాలు అయ్యా. అయ్యా అయ్యా పీటర్ పాస్టర్ అండి, నా పేరు పీటర్ పాస్టర్ అండి. ప్రవీణ్ ఉన్నాడండి?
ప్రవీణ్ లైన్ లో ఉన్నారు
మీరెవరండి?
ప్రవీణ్, నా పేరు పీటర్ పాస్టర్ అండి. ప్రవీణ్ కాల్ చేశాను. ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు? ప్రవీణేనా?
నా పేరు ప్రవీణే, చెప్పండి సార్, ఏం కావాలి మీకు?
ఎందుకయ్యా మా ఏసైని ఎందుకయ్యా అట్లా తిడుతున్నారు? మేరీ లంజని, ఏసు లంజా కొడుకుని ఎందుకయ్యా ఇట్లా అంటున్నారు?
సార్ సార్ ఇప్పుడు మేము మేము అడిగిన ఒకటి, ఇప్పుడు అదే ప్రశ్న ఇతను లైన్లో ఉన్నాడండి. మేము ప్రశ్నించింది ఏంటంటే,
sir. Peter Paul Peter Peter pastor గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి.
ఆ, ఆ.
ప్రవీణ్ గారు ఒక విషయం, ఒక నిమిషం మీరు హోల్డ్ అయితే నేను మాట్లాడతా. ఇప్పుడు యేసు ప్రభుకి తండ్రులు ఇద్దరు అన్నారు కదా, నేను కంప్లీట్ చేస్తాను, మీరు విన్న తర్వాత రిఫరెన్స్ అడుగుతున్నారు కదా అది కూడా చెప్తాము. నా నాకు అంత జ్ఞానం లేదు కానీ నేను చెప్తాను, నాకు తెలిసింది చెప్తాను వినండి. ఇప్పుడు యేసుకు తండ్రి యోసేపు ఎలా అవుతాడు? మీరు ఎక్స్ క్రిస్టియన్ అని చెప్తున్నారు కదా, అంటే మీ క్రిస్టియన్ గురించి బైబిల్ గురించి మీకు తెలుసుగా కదా, తెలిసినప్పుడు రెఫరెన్స్ మీకు కూడా తెలుసు కదా. నేను చెప్పేది వినండి, కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి.
సరే,
ఎక్స్ క్రిస్టియన్ అని చెప్తున్నారు కదా, నేను చెప్తున్నాను వినండి. యోసేపు తండ్రి ఎలా అవుతాడు? ఆయన కన్యమరిగా గర్భమును జన్మించాడు. ఏది? దేవదూతలే చెప్పినాయి కదా, దేవదూతలు వచ్చి చెప్పేదాకా యోసేపు కూడా నమ్మలేదు. అది అతను ప్రమే యోసేపు ప్రమేయం లేకుండా ఇతను యేసు జననం అనేది ఉంది కదా. మరి అలాంటప్పుడు యోసేపు తండ్రి ఎలా అవుతాడు? యెహోవా దేవుడే కదా.
పాపం లేకుండా పుట్టినోడే కదా క్రీస్తు క్రీస్తు. పాపం పాపం ద్వారా పుడితే దేవుడు ఎలా అవుతాడు? ఈ లోకానికి రావాలి కానీ కాబట్టి, గర్భం నుంచి రావాలి కాబట్టి దేవుడు అలా సృష్టించాడు. మీరు దాన్ని తప్పు పట్టి ఇద్దరు తండ్రులా ఒకళ్ళ తండ్రులా అని చెప్పేసి మాట్లాడుతున్నారు, మళ్ళీ ఎక్స్ క్రిస్టియన్ అని చెప్తున్నారు.
సార్ మీరు చెప్పాల్సింది అయిపోతే ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు మీరు డబ్బు సంపాదించుకోవటం, ఆ వినండి విన సార్, నాది కంప్లీట్ అవ్వాలా, నాది కంప్లీట్ అయిన తర్వాత చెప్పండి సార్ అంటే అప్పుడు మీరు చెప్పండి.
అవును. సరే, ఓకే, మాట్లాడండి.
మీరేదో డబ్బులు సంపాదించడం కోసం రాధా మనోహర్ లాంటి వాళ్ళు, మీ లాంటి వాళ్ళు, వ్యక్తిగతం కాదు మీరు మరి అదే సార్, మరి మరి అసలు మీరెవరో విమర్శలు చేసుకోవడానికి, మీరెవరో మీరెవరో విమర్శలు చేయడానికి?
అదే పర్సనల్ వ్యక్తిగతంగా వెళ్ళొద్దు, వ్యక్తిగతంగా వెళ్ళొద్దండి. మీరు మీరు సబ్జెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్ చెప్పండి. సబ్జెక్ట్ విమర్శ, మీరు సబ్జెక్టు మాట్లాడంగా వ్యక్తిగత విమర్శలు చేయొద్దు, సబ్జెక్ట్ మాట్లాడండి, వింటాను.
ఇప్పుడు సబ్జెక్ట్ మా సబ్జెక్ట్ మాట్లాడేది ఏంది?
ఉమ్, ఉమ్,
వ్యక్తిగత విమర్శలకు మీరు ఎందుకు వెళ్తున్నారు? మీకు ఏదన్నా ఉందనుకోండి వెళ్ళబాకండి, మానేయండి.
ఉమ్.
మీరు హిందువులకు వెళ్ళాలనుకున్నారా?
లేకపోతే మీ అంటే మీరు లేకపోతే మీరు మా ఇంటికాడికి రాకండి సార్.
వెల్ వినండి వినండి సార్, సార్ సార్ మీరు అనండి సార్.
మా ఇంటికాడికి ఎందుకు వస్తారు? మా ఇంటికాడికి వచ్చి మా చేస్తున్నాం అని చెప్పి మా మా కాళ్ళ మీద ఎందుకు పడతారు?
ఎవరు
మా కాళ్ళ మీద పడుతున్నారు. మా కానుకలు దర్శనం భాగాలు మా చేస్తున్నారు అనుకోండి.
మీ కాళ్ళ మీద పడ్డారా? మీ కాళ్ళ మీద పడ్డారా? మీ కాళ్ళ మీద పడ్డారా?
అవునండి బాబు, మా ఇంటి కాడికి వస్తారు, వచ్చి స్థలం ఉందని చెప్పి వస్తారు, మా వీధులకు వస్తారు.
ఆహా, మీరు నమ్మ ఆగండి సార్, ఆగండి సార్. ఎవరు ఇప్పుడు జా జాన్ పాల్ జాన్ పాల్ సరే, జాన్ పాల్ గారు చెప్పిన దానికి మీకు ఏ పేజీలు ఏంటని అడుగుతున్నారు.
డైలీ గోపి గారి ఇంటికి వెళ్తే డైలీ వస్తారు, డైలీ వస్తారండి. మరి అట్లాంటప్పుడు మేము ఏం చేయాలి?
పుస్తకాలు రాసి ఎందుకు సార్ ఇది అవసరమా మీకు?
సార్ ఇప్పుడు సరే, ఇప్పుడు సంతోష్ గారు ఒక్కసారి అండి, మీ దగ్గర నేను బైబిల్
పని చేసుకోవచ్చుగా, పని చేసుకోవచ్చుగా సార్. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అడిగారా?
నువ్వు సలహాలు
ఉంటే
మిమ్మల్ని మీరు ఇప్పుడు మీరు మార్చేస్తారా
ఇవ్వు మాకు, నువ్వు మాట్లాడు,
సంతోష్ గారు మీరు అట్లా అరిస్తే ఉపయోగం లేదు
లోకాన్ని?
సలహాలు ఇవ్వు మాకు, నువ్వు మాట్లాడయా.
సార్.
సరే, పాస్టర్ గారు ఎవరో మాట్లాడుతున్నారు కదా, ఆయన
నువ్వు బోల్ సలహాలు అవసరం ఎవరికి?
కాదు కాదు, ఒక్క నిమిషం అండి, అందరు సైలెంట్గా ఉండండి సార్.
మాట్లాడండి.
ఆ సంతోష్ గారు అరుస్తున్నారు, ఆయన ప్రాబ్లం ఏంటో తెలియదు. నేనైతే కొన్ని రెఫరెన్స్లు చెప్తాను సార్. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదివి మీకు వినిపిస్తాను సంతోష్ గారు, మీరు వినండి జాగ్రత్తగా, ఓకేనా? జా
ఆహా, నాకు అధ్యాయాలు అవసరం లేదు సార్. ఇప్పుడు అధ్యాయాలు ఇప్పుడు మీరు జాన్ పాల్ గారు మాట్లాడినప్పుడు మీరు అధ్యాయాలు రెఫరెన్స్
సార్ మీరు వద్దంటే కాదండి మీకు, కాదు కాదు
జాన్ పాల్ గారు
చేసినప్పుడు మీరు
ఇప్పుడు
లవడగాడు, లంజా కొడుకు,
మాట్లాడారా?
సార్
ఎవరు?
జాన్ పాల్ గారు లంజా కొడుకు, నేను చెప్తున్నా.
ఒకసారి
ఒరే నువ్వు నువ్వే లంజా కొడుకు మరి?
సార్ సార్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి,
అరే అరే
ఎవరు బూతులు మాట్లాడొద్దని
తిట్టుకుంటే ఉపయోగం లేదండి.
మేరీరా లంజా మేరీ
నువ్వెందుకు మాట్లాడుతున్నా?
సంతోష్ గారికి
బూతులు
లవడా.
నిజాన్ని చెప్పాలి మనం
మాట్లాడొద్దని నువ్వెందుకు మాట్లాడుతున్నా?
అరే లంజా కొడుకు మేరీ లంజా, ఏసు లంజా కొడుకు, మీ అమ్మ దొంగ.
బూతులు మాట్లాడొద్దని నేను, నువ్వెవడు అసలు? నువ్వెవడివే? నేను ప్రవీణ్తో మాట్లాడుతుంటే నువ్వెవడివి?
మేరీ లంజా కొడుకు, మేరీ లంజలో కాదు.
నువ్వు ఆ ఏంటి ఎవరు?
అరే మేరీ లంజా, మేరీ అనేది లంజా అంతా దెంగించుకుంది అది లంజాది.
ఆ మరి మరి మీ అమ్మ మరి మీ అమ్మ మీ అమ్మ నువ్వెలా?
మా అమ్మ మంచిదిరా, మీ
ఆహా, మీ అమ్మ ఎలా?
సార్.
మీ
కాదురా, మా అమ్మ
ఇప్పుడు
అమ్మ ఎలా?
మంచిదిరా, ఇది లంజదిరా, ఇది
మీ అమ్మ మంచిదని ఎలా చెప్తా? మీ అమ్మ మంచిదని ఎలా చెప్తున్నా?
ఎలా చెప్తావు ఎందుకు? మీ అమ్మ
సంతోష్
మీ అమ్మ మంచిదైతే
మంచిది కదా,
కాదండి ఒక్క నిమిషం సంతోష్
మీ అమ్మ
కాదురా, మీ అమ్మ
గారు, మీరు ఒక్క నిమిషం
మంచిదైతే నువ్వు ఇలా
మంచిది కదా,
వినాలి సార్ నేను
మాట్లాడు కదా. మీ అమ్మ
మీ అమ్మ లంజా,
చెప్పేది, అట్లా అరిస్తే ఉపయోగం లేదు సంతోష్ గారు.
మంచిదైతే మీ అమ్మ మంచిదైతే ఇంకో ఆడదాని గురించి నువ్వు మాట్లాడవు
మీ అమ్మ లంజా చెప్పు,
సంతోష్ గారు ఒక్క నిమిషం
కదా. మీ అమ్మ
మీ అమ్మ లంజా చెప్పు.
బాబు సంతోష్
మంచిదయ్యి నువ్వు మంచోడు అయితే ఇంకో ఆడదాని గురించి నువ్వు
కాదు
కాదురా, మీ అమ్మ లంజా కాదా చెప్పు నువ్వు.
మాట్లాడవు కదా.
మీ అమ్మ లంజా కాదా?
ఆహా, మీ అమ్మ కరెక్ట్ అయితే నువ్వు ఇట్లాంటి మాటలు ఇంకో ఆడదాని గురించి ఎవరు మీ అవునా?
మీ అమ్మ లంజా కాదా? మీ అమ్మ లంజా, నీ అమ్మ లంజానా? మీ అమ్మ లంజా కాదురా, మీ అమ్మ
అరే ఆయన
బాబు, నువ్వు అట్లా తిట్టుకుంటే ఉపయోగం ఏమో
లంజా చెప్పురా బాబు.
అరే
సంతోష్, నీకు శాంతి సమాధానం నీకు ఎట్లా దొరుకుద్ది?
అది అవునా? మరి పక్కనోని గుద్ద మూపించాలి కదా, నువ్వు పక్కనుండి అనిపిస్తావు ఎందుకు? నువ్వు మంచిగా మాట్లాడినప్పుడు ఆయన కూడా మంచిగా మాట్లాడాలి కదా.
అయ్యో నాకేం తెలిసి ఆయన ఎవరు నాకేం తెలుసాయా బాబు?
గుద్ద మూసుకో నువ్వు, పాస్టర్ కాబట్టి సరిగ్గా మాట్లాడు.
పక్కన ఎవడో మాట్లాడతాడు, పక్కన ఎవడు మాట్లాడతాడు, పక్కన ఎవడో మాట్లాడతాడు ఎందుకు మరి?
అరే లంజా కొడుకు చెప్పింది రా నీ అమ్మని దెంగ.
మీ ఇద్దరు తిట్టుకోండి సరిపోద్ది, నేను కాముకుంటా.
ఆ ఆ ఆ మరి మీ అమ్మ గురించి ఏంది?
అయిపోయిందా తిట్టుకోవడం? అయిపోయిందంటే మాట్లాడదాం.
మీ అమ్మ గురించి ఏంటి?
పాస్టర్ గారు ఇట్లాంటి వాళ్ళ పాస్టర్
పతివ్రత అయితే నువ్వెందుకు ఇలా
మా అమ్మ మంచిదని
గారు పాస్టర్
అడ్డంగా పుట్టా?
చెప్పాను రా, మేరీ అమ్మ లంజని
మీ అమ్మ పతివ్రత
పాస్టర్ గారు
చెప్పాను.
అయితే నువ్వెందుకు ఇలా అడ్డంగా పుట్టావు?
అరే కాదురా లంజా కొడుక, అరే లంజా కొడుక, అరే లంజా కొడుక నేను చెప్పేది నీ పెళ్ళం పూకులో నా మొట్ట లంజా కొడుక, క్రైస్తవ మతమైన క్రైస్తవ లంజా కొడుకలారా, జాన్ పాల్ గారు పెద్ద లంజా కొడుకు, వాడు అమ్మని దెంగాడు పది మంది, ఆడ అమ్మని దెంగాడు రా జాన్ పాల్ గాడు అమ్మని దెంగాడు రా పది మంది, ఆడి పెళ్ళాన్ని దెంగాడు రా బాబు.
మీ అమ్మ పతివ్రత అయితే నువ్వు ఎలా ఎందుకు అలా ఎలా అడ్డంగా పుట్టావు? ఆ నువ్వు నువ్వు ఏ లంజికి పుట్టావు? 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 ఎంతమంది దెంగితే పుట్టావు? నువ్వు ఎంతమంది దెంగితే పుట్టావు? మీ అమ్మని ఎంతమంది దెంగితే నువ్వు పుట్టావు?
టిఎస్ కుమార్ గారు దెంగాడు, టిఎస్ కుమార్ గాడు అనిల్ గాడు దెంగాడు ఆడి పెళ్ళాన్ని, తెలుసా నీకు?
అడ్డంగా పుట్టావు. ఎన్ని క్రాస్ చేస్తే, ఎన్ని క్రాస్ జరిగితే నువ్వు అలా పుట్టావు?
ఆడు ఆడు ఆడి పెళ్ళాన్ని అక్క అక్క అని వాడు అంటాడు, తెలుసా నీకు?
నువ్వెలా పుట్టావు? నువ్వు అంతమంది అంతమంది చేస్తే గనక నువ్వు పుట్టావురా బాబు.
జాన్ పాల్ గాడు, జాన్ పాల్ గాడు ఆడి పెళ్ళాన్ని అక్క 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 అని.
అంతమంది చేస్తే గనక నువ్వు పుట్టావు.
అరే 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 డైలా డైలా అరే ఇంద్ర అరే ఎరుపు లంజాడు కైదో నీ అమ్మ దెంగ కావాలి.
అంతమంది చేస్తే గనక నువ్వు పుట్టావు. అంతమందికి చేస్తే నువ్వు పుట్టావు. నువ్వెన్నరో లంచోడక.
జాన్ పాల్ గాడు ఆడి పెళ్ళాన్ని అక్క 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 అన్నాడంట.
ఎవడురా లంచోడుకు నీకు? ఎవడురా నీకు లంచోడుకు? ఎవడురా నీకు లంచోడుకు? అర్ధగోలుగా నువ్వు పుట్టి దారిద్ర నా కొడుకులారని చెడబోటు కేరళ కొడుకులు అందరూ చేర.
లంజా కొడక నీ అమ్మ దెంగ, నీ పెళ్ళం పూకులు నా మొట్ట, నీ మేరీ పూకులు నా మొట్ట, లంజా కొడక లంజా కొడక.
అది నీకే. ఆ మీ పెళ్ళం కాడ అంతే, మీ అమ్మ కాడ అంతే, మీ పెళ్ళం కాడ అంతే, ఆ మీ అమ్మ కాడ అంతే, మీ పెళ్ళం కాడ అంతే.
అడిగిన దానికి సమాధానం లేదు నా కొడుక్కి. లంజా కొడక మా అమ్మ మంచిదిరా, మేరీ లంజా అని చెప్తున్నా.
ఆ
శాంతి సమాధానంగా
నీ
మీ అమ్మ కాడ
మాట్లాడుకోవాలండి.
కాదు కాదు, సంతోష్కి శాంతి సమాధానం లేదు.
లంచేగా, మీ అమ్మ కాడ లంచేగా, మీ అమ్మ కాడ లంచి కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
కాదురా, మత్తయి సువార్త రా నువ్వు, మత్తయి సువార్త చదువురా లంజా కొడుకు వస్తుంది.
మీ అమ్మ కాడ లంచి కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. ఆ మీ అమ్మ మీ అమ్మ లంచే నువ్వు ఒప్పుకుంటున్నావుగా.
మీ అమ్మ లంజన్ నువ్వు ఒప్పుకున్నావు, మేము అట్లా ఒప్పుకోం కదా. మీ అమ్మ లంజన్ నువ్వు ఒప్పుకున్నావు ఆల్రెడీ, మీ అమ్మ లంజన్ మేరీ లంజన్ ఒప్పుకున్నావు ఆల్రెడీ, ఆల్రెడీ ఒప్పుకున్నావు.
నేను అడ్డగోలుగా పుట్టాను, ఎంతమందికి పుట్టానో నాకు తెలియదు కాబట్టి ఇంత చండాలంగా మాట్లాడుతున్నాను అన్నావు. ఇంత చండాలంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు అంతే కదా.
జాన్ పాల్ గారు కూడా ఒప్పుకున్నాడు వాడు అమ్మ లంజని, తెలుసా నీకు?
ఆ నువ్వు ఒప్పుకున్నావుగా, అదే నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నావు.
అరే జాన్ పాల్ గారు ఒప్పుకుంది, మేము ఎందుకు ఒప్పుకుంటున్నారా?
ఆ నువ్వు ఒప్పుకున్నావుగా, ఆ నువ్వు ఒప్పుకున్నావు కదా, నువ్వు నువ్వు ఒప్పుకున్నావు కదా, నువ్వు కూడా మీ అమ్మ లంచాన్ని ఒప్పుకున్నావు కదా, మీ అమ్మ లంచాన్ని ఒప్పుకున్నావుగా.
మేరీ లంజన్ ఒప్పుకున్నా నేను, మేరీ లంజన్ ఒప్పుకున్నా నేను, మేరీ లంజని, మేరీ లంజన్ ఒప్పుకున్నా. అవును కరెక్టే, మేరీ లంజన్ ఒప్పుకున్నా నేను, మేరీ లంజన్ ఒప్పుకున్నాను రా భయ్.
అంటే మీ అమ్మ లంచాన్ని ఒప్పుకున్నట్టేగా, మీ అమ్మ లంచాన్ని ఒప్పుకున్నట్టేగా, మీ అమ్మ లంచాన్ని ఒప్పుకుంటున్నావుగా.
అరే మేరీ లంజన్ నీ అమ్మ కూడా లంజన్ నేను ఒప్పుకున్నా.
అంటే నువ్వు నీ బతుకు ఎట్లాంటిదో నీకు తెలీదు, నువ్వు ఎవడు పుట్టావో కూడా తెలీదు, నువ్వు ఎవడు పుట్టావో కూడా తెలీదు,
మీ అమ్మ తెంగింది నేను అందుకనే ఒప్పుకున్నా లంజ అనేది. మీ అమ్మ లంజన్ నేను ఒప్పుకున్నాను రా భయ్.
నువ్వెవరు పుట్టావో కూడా తెలీదు, ఎవడు ఏ ఏ
సార్ ఒక నిమిషం ఆగండి సార్.
అరే
మగవాడికి పుట్టావో తెలీదు.
మనము సార్ సార్ మనం
కాదు, యేసుగాడు ఎవడు పుట్టాడో తెలియదు
ఆ
సార్ మనము శాంతి సమాధానంగా మాట్లాడుకోవాలి సార్.
సార్.
పాస్టర్ గారు అసలు ఇట్లాంటి వాళ్ళ వల్ల అంటే మేము తిట్టేది కాదండి.
గారు, ప్రవీణ్ గారు, నేను ఒకటి చెప్తానండి
మేము యేసుని మేరీ తిట్టేది ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళ వల్లనే.
ఆహా ఎట్లాంటి ఎట్లాంటి వాళ్ళని పెంచడానికి కాదు నువ్వు ఈ ఛానల్ పెట్టి ఎరుపు పనులు చేసేది.
సార్, జాన్ పాల్ గారు లంజా కొడుకు సార్, నేను చెప్తున్నా ప్రవీణ్ గారు.
ఆహా ఎట్లాంటి పో చేతకాని పనులు చేయడానికి ఇట్లా బతకడం ఎందుకు?
అరే లంజా కొడుక గుద్ద మూసుకొని దెంగరా నీ అమ్మని దెంగ లంజా కొడుక.
బీటెక్ చేసావుగా, కొత్త మూసు కూర్చోరు లంచోడక, ఈ అమ్మని దెంగ దొంగ నా కొడక లంచోడక, ఎవరు నా
అరే ఇదిగో చూసా శాంతి మతం
యెహోవా
కొడక అని
వచ్చిందో, శాంతి
వచ్చేసాడు, యెహోవాలాగా
ఖాళీ పుట్టిన లంచోడుకు
ప్రేమ మతం ఇదిగో,
మాట్లాడుతున్నాడు.
ఏ మడ్డుకు పుట్టావో తెలియదు లంచోడకని, ఏ మడ్డుకు పుట్టావో తెలీదు లంచోడకని, లంచోడకని.
శాంతి ప్రేమ మతం ఇదే. అయ్యో చూసారా, చూసారా ఎలా వచ్చింది శాంతి మతం, ప్రేమ మతం వచ్చింది చూసా బయటికి.
శాంతి మతం ప్రేమ మతం అని.
ఆ ఎవరు ఎవర్రా శాంతి
ఆ
ఇదే అరే క్రైస్తవురా లంజావుడక తెలియదురా నీకు నీ అమ్మని దెంగ.
మతం ఎవర్రా?
ఏరా
ఏ వేస్ట్ గాడు సార్, బూతులు తిడుతున్నాడు వీడు.
జంప్ అండి, జంప్ అండి, జంప్ అండి, జంప్ అండి.
వేస్ట్ గాడు సార్ వీడు.
కాకుండా మధ్యలో ఎక్కడున్నా అయిపోయింది.
The person you are.
ఎక్కడున్నారు రాజుగారు? ఇది మీరు మొన్న మల్లేష్ కథలో ఇది ద్రాక్షరసం కాన్సెప్ట్ మీరు నాకు రాసి ఇచ్చారు కదా.
అవునండి, యేసు కూడా తాగాడండి దాంట్లో బాగా.
కాదండి, మీ అది అది మనము డ్రగ్స్ లాగా మనం చూపించారు మీరు కథలో, మీరు నాకు లైన్స్ రాసి ఇచ్చారు టీమ్ అని.
ఆ, పాస్టర్లు ఫారెన్ నుంచి వస్తుందని చెప్పాం.
అవునండి, దాని గురించి తనకి ఏదో డౌట్ ఉందంటే మీరు మాట్లాడుతుంటారు సార్, చిన్న వర్క్ మీద బయటకు వచ్చాను, మీరు మాట్లాడుతున్నారు సార్.
తప్పకుండా ఆ కాన్సెప్ట్ నాదే కదా సార్. ఆ, చెప్పండి సార్, ఎవరండి?
కాన్సెప్ట్ ఒకటిదే, సినిమా ఒకటిదా?
అంటే రైటర్ ఒకడు వేరు, డైరెక్టర్ ఒకడు వేరు ఉంటాడు, ఆ మాత్రం తెలియదా నీకు? రైటర్ వేరు, డైరెక్టర్ వేరు, డైలాగ్ డైరెక్టర్ వేరు, సాంగ్ డైరెక్టర్ వేరు, అందరు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటారు.
ఆ, అదే అదే కాదు కాదు బాబు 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 విను.
ఆ మాత్రం నాలెడ్జి లేకుండా నువ్వేం మాట్లాడుతున్నావు
ఒకటి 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 నేను చెప్పేది వింటావా వినవా? నేను చెప్పేది విను. నువ్వు ద్రాక్షారసం తీసుకోగానే అది డ్రగ్, అందరూ పడిపోయి పాటలు దాన్ని దెయ్యంగా చూపిస్తున్నారు అన్నావు కదా.
తమ్ముడు? ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను చెప్పేది వింటావా నువ్వు?
సతీష్ కుమార్ గారి చర్చిలో లక్ష మంది పైగా ద్రాక్షారసం బాప్తీసం అది బల్లారాధన తీసుకుంటున్నారు, మరి వాళ్ళు ఎందుకు పడిపోవట్లా?
ఒక్క నిమిషం, నేను చెప్పేది వింటావా నువ్వు? ఫస్ట్ నువ్వు వేసిన ప్రశ్న చెప్తున్నా, నువ్వు వినే ఓపిక లేదు నీకు.
నీ దగ్గర సమాధానం లేకపోతే
నువ్వేందంటే ఏదో మాట్లాడాలి, నేను చించేయాలి, గుడ్డలు చించేయాలి అవతలాలి అనుకుంటున్నావు.
చెప్పు.
ఫస్ట్ అవతలాడు చెప్పేది కూడా వినాలి.
సరే సరే చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు ఏ మాత్రం చించుతావో నేను గమనించాలి కదా దానికి.
జీరో నాలెడ్జ్ గా వేసుకొని ఆడి సినిమాలు తీశారు, జీరో నాలెడ్జ్ గా వేసుకొని
అరే ఇను ఫస్ట్ ఏంట్రా బాయ్, నువ్వు నాకు నువ్వు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తావు జీరో నాలెడ్జి అని? ఫస్ట్ నువ్వేం అడిగావు?
ఆ, తీశారు కదా, ఇంటర్వ్యూలో చూసాం కదా.
సినిమా తీసింది ఒకడు, మాటలు రాసింది ఒకడు అన్నావు. దీంట్లో తప్పు ఉందా చెప్పు ఫస్ట్ నువ్వు దీని స్టేట్మెంట్, తర్వాత నెక్స్ట్కి వెళ్దాం.
ఉమ్, సరే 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 బాబు, నువ్వు ఆన్సర్ చెప్పు నాకు.
అరే బాబా, నీ చెల్లిని నాకేమైనా ఇచ్చావు ఏంద్రా అరే అంటున్నావు?
అరే అంటున్నావు?
ఆ?
నేను సరే బాబు అన్నా.
సరే బాబు, ఓకే రైట్. ఇప్పుడు సినిమా ఒకటిది, స్టోరీ ఒకటిది, డైలాగ్ ఒకటిది ఉంటుంది, దాంట్లో తప్పుందా?
చెవు బాగుంటది. ఆ, సరే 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 చెప్పు.
రైట్, నెక్స్ట్ ఇప్పుడు ఇంకో టాపిక్కి వెళ్ళిపోదాం. ఆ, ఇప్పుడు చెప్పు నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు సతీష్ కుమార్ గారి చర్చిలో మరి లక్ష మంది పైగా ఉంటున్నారు, వాళ్ళు ద్రాక్షారసం తీసుకుంటున్నారు, మరి వాళ్ళు ఎందుకు పడిపోవట్లా, కింద పడిపోయి కొట్టుకోవట్లా?
ఉం. కొంత కొన్ని చోట్ల జరిగినాయి కాబట్టి చెప్పి అందరూ పడిపోతారు, మేము ఎక్కడ చెప్పాం?
అది ఎక్కడ జరిగినాయో చూపించు, అక్కడ ఎక్కడ జరిగినాయో నాకు క్లారిటీగా. నువ్వు రా, నేను నేను నా టీం.
టీవీ తమ్ముడు ఒక్క నిమిషం నువ్వు వినాలి. నువ్వు అడిగావు ఎక్కడ జరుగుతుంది దగ్గర ఆగిపోవాలి నువ్వు. మళ్ళీ నువ్వు నువ్వు కంటిన్యూ చేస్తే నేనేం సమాధానం చెప్తాను ఇంకా?
సరే సరే చెప్పు చెప్పు.
నువ్వు ఒకసారి టీవీ నైన్లోకి వెళ్ళి విజయవాడలో ఒక కుర్ర పాస్టర్ ముప్పై ఏళ్ళోడు మొత్తం అందరి మీద మత్తు జల్లి చూపించి పడిపోయేటట్టు టీవీ నైన్లో చూపించారు.
ఆ,
నీకు చూడకపోతే నా తప్ప అది. లింక్ పంపించమంటే పంపిస్తాను నేను.
సరే నువ్వు మొ- ఏదో జల్లి అన్నావు, నువ్వు అక్కడ అక్కడ మూవీలో ఏం చెప్పారు, ద్రాక్షారసం అని అన్నావు.
అవును, ద్రాక్షారసం తాగి పడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇలా జల్లి కూడా ఆ మత్తుకు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి.
ఆ, మరి నువ్వు మొత్తం అది ఉమ్, అది అది నీకు వద్దే కాదు,
నీకు పంపించమంటే లింకులు తమ్ముడు, నీవు వితండవాదం చేయకు, పంపించమంటే లింకులు పంపిస్తా.
నువ్వు పంపించు.
ఆ, ఆ.
నువ్వు నాకు నువ్వు నువ్వు జరిగింది నువ్వేం చెప్పావు టీవీ నైన్ లో జల్లి పడిపోయారు అన్నావు.
అంటే పాస్టర్లు అందరూ నీ నీ ఉద్దేశం ఏంది? పాస్టర్లు మంచోళ్ళని నీ ఉద్దేశం ఏంటి? నీ బాధ ఏంటి అసలు?
పాస్టర్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, నేను రెండు రకాలు.
నేను చెడ్డాల గురించే చెప్పాను, మంచోళ్ళ గురించి అని చెప్పాను ఏమన్నా?
నువ్వు నువ్వు చెడ్డల గురించే చెప్పావు కరెక్టే, కాదనట్లా.
ఆ మరి ఇప్పుడు తప్పు నువ్వు తప్పు నువ్వేమన్నా వీటిల్లో నువ్వేమన్నా తప్పు చేసావా వీటిల్లో?
నువ్వు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని చెప్పావు అది. ఏంటి
ఇప్పుడు మా పా నువ్వు మత్తు ఇట్లా మత్తు ఇప్పటం కానీ పాస్టర్లు ఇలా నువ్వు నువ్వేమన్నా చేసావు పాస్టర్గా ఉండి?
నేను చేయలేదే.
మరి నీకెందుకు నొప్పి? నువ్వు చేయనప్పుడు నీకెందుకు నొప్పి?
నేను పాస్టర్, నేను
ఎవడు చేస్తే వాడు తౌడుకుంటాడు భుజాలు.
నేను పాస్టర్ని కాదే, నేను పాస్టర్ నేను పాస్టర్ కాదు కదా.
మీ నాన్న ఉన్నాడా ఏమన్నా పాస్టర్గా? మీ నాన్న ఉన్నాడా? మీ నాన్న ఇట్లాంటి పనులు చేశాడా?
నేను చెప్పేది వినవయ్యా నువ్వు నువ్వు నేను చెప్పేది విను
తమ్ముడు ఇనయ్యా, మీ నాన్న ఏమైనా చేశాడా ఇట్లాంటి పనులు?
బాబు. నువ్వు అక్కడ జరిగింది అని చెప్పి
ఆ మరి చేస్తే నీకెందుకు ఆ నొప్పి ఎందుకంట? ఎవడైతే చేశాడో వాడు భుజాలు తొడుక్కుంటాడు, నీకు వచ్చిన నొప్పి ఏంది దీంట్లో?
పడిపోతున్నారని నువ్వు చెప్పావు బాబు. నేను చెప్పేది వింటావా?
నేను అడిగిన దానికి చెప్పు, నీ నొప్పి ఏంటి దీంట్లో?
నేను చెప్పేది
తప్పు చేశాడంటే తప్పు చేసామని చూపించాము, దీంట్లో నీ నొప్పి ఎందుకు? నువ్వు నీకు అసలు సంబంధం లేనప్పుడు నీకేం నొప్పి అయ్యా?
తప్పు చేశారు అని నువ్వు మాట్లాడితే నాకు దొరికిపోయావు కదా, వచ్చి మాట్లాడితే నాకు దొరికిపోయావు కదా.
రాజుగారు ఒక చిన్న అండి, ఎవరో లైన్ లో వచ్చి పాస్ట్ వచ్చినట్టున్నాను. ఎవరండి మీరు మాట్లాడేది?
అయ్యా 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 వందనాలయ్యా.
నువ్వు
ఏం పేరండి మీ పేరు?
నా పేరు పీటర్ పాస్టర్ అండి.
ఏం చేస్తుంటారు సార్ పాస్టర్ అంటే మీరు? ఇదే చర్చ నడిపించేది
అవునండి అవునండి.
సార్? ఇంతకుముందు మీరు మే మేము చెప్పమండి ప్రైజ్ లాడు, లవడాల ప్రైజ్ లాడు మేము చెప్పంలే.
Praise the Lord brother.
కానీ
ఎవరు నువ్వు?
ఎవడ్రా బాబు, ఎవరయ్యా నువ్వు మాట్లాడేది?
Brother ఎవరు?
ఏమన్నా నువ్వు?
ప్రవీణ్ కాదు.
నేను నేను అన్నా జై శ్రీరామ్ని, శ్రీరాముని నేను అన్నా
ఏంది శ్రీరాముడా? ఆయన ఎవరు?
అది
శ్రీరాముడు ఎవరు నాకేం తెలుసు? ఆయన ఆధార్ కార్డు పెట్టు, ఆయన ఫోన్ నెంబర్ పెట్టు, నేను మాట్లాడతా. నువ్వు ఎవరో నీ పేర్లు ఎత్తే నాకేం సంబంధం అంట. నువ్వు అడిగింది ద్రాక్ష రసం గురించి, ద్రాక్ష రసం గురించి చెప్పి ఎవడో పాస్టర్ కూడా ఓ పిచ్చి పాస్టర్ ఎవడో వచ్చాడు ఆడు కాదయ్యా, ఎవరో పిచ్చి పాస్టర్ వచ్చాడు నీలాగనే, ఆయనతో మాట్లాడి నేను మధ్యలో నువ్వెందుకు దూరుతున్నావు?
నువ్వు ఇప్పుడు మాట్లాడావు కదా, మీద అన్నావు కదా అదేలే.
ఎవరయ్యా పాస్టర్ మాట్లాడినా? ఎవరండి మీరు?
అయ్యా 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 నా పేరు పీటర్ పాస్టర్ అయ్యా. మాది ఒక పెంటికోస్ట్ చర్చి బాగి నేను ఉన్నాను అయ్యా. మూడు వందల మంది విశ్వాసులు ఉన్నారండి నా దగ్గర. మీరెవరు సార్? ప్రవీణ్ అయినా మాట్లాడేది?
అవునండి. ఇప్పుడు సార్, ఇప్పుడు ఈడెవడో ఒకడు
ఆయన ఆయన ప్రవీణ్కి చేత కాదులేదు మాట్లాడటం, అందుకే వేరే అతను కాన్ఫరెన్స్ కలిపాడు మాట్లాడు.
కాదు, ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు ఫస్ట్ నువ్వు వచ్చావు కాబట్టి నీ బాధ ఏంటి చెప్పు అసలు. నీ బాధ ఏంటి ఇప్పుడు దీంట్లో? మేము మా మేము చూపించిన సినిమాలో నీకు నచ్చంది ఏంటి అసలు? ఏంటి నీ బాధ ఏంటి? మీ నా మీ నాన్న కానీ మీ మీ చుట్టాలు కానీ ఎవరైనా పాస్టర్లు ఉన్నాడో చెడిపోయిన వాళ్ళు?
బాబు అయ్యా నువ్వు నేను ఒకటి నేను ఒకటి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు నాతో ఏమన్నావు, నీళ్ళు చల్లంగానే పడిపోతున్నారు, ఏదో చల్లంగానే మనుషులు మొత్తం పడిపోతున్నారు అని అన్నావు.
పెద్దగా మాట్లాడు, పెద్దగా మాట్లాడు, స్పీకర్ ఆఫ్ చేసి మాట్లాడు, నీ వాయిస్ క్లారిటీ లేదు బాబు.
ద్రాక్షారసాన్ని పట్టుకోవడం ఏంటి?
ఫస్ట్ వినేవాడు అవతల చెవులు కూడా పని చేయించాయి నీ చెవులు. స్పీకర్ ఆన్ చేసుకుని పెద్దగా మాట్లాడు, మాకు స్లో వాయిస్ వస్తుంది నీది.
సరే సరే.
ఇప్పుడు ఓకే, మాట్లాడు.
ఇప్పుడు నువ్వు నువ్వేమన్నావు నాకు ఇందాడ టీవీ నైన్ లో చూపించారు, మన పాస్టర్ ముప్పై సంవత్సరాల పాస్టర్ నీళ్లు చల్లితే మొత్తం అందరు పడిపోతున్నారా అన్నావు. సరే మేము దానికి అగ్రి చేస్తాం, నువ్వు అది ఆ పార్ట్ నువ్వు చూపించుకో, అంతేగాని ద్రాక్షారసం గురించి చూపిస్తావేంటి?
అవును, సూపర్. నా ఇష్టం అది, నీకేమైనా ప్రాబ్లం ఉంటే కేసు వేసుకో పోయి.
నీ ఇష్టం అంటే నీ ఇష్టం ఏంటివా? నువ్వు ఒకదా ఒక టాపిక్ ని పట్టుకోకుండా ఇంకో టాపిక్ ని పట్టుకుంటాక నువ్వు ఎవడవి అసలా?
ఒరే బాబు, నువ్వెవడు నాకు కాదంటానికి? నేనా యేసు మొగుణ్ణి? నువ్వు అట్లా మాట్లాడితే ఆ నేను ఇలానే మాట్లాడతా.
నువ్వు ఏసు మొగుడువా?
మేరీ మొగుడు కాదు,
రాజుగారు మీరు ఇంకో పాయింట్ ఏంటంటే
నువ్వు నువ్వు
మేరీ మొగుడిని
రాజుగారు
వంకర
అంట, యేసు
రాజుగారు
మాటలు నాతో మాట్లాడమాక, నేను దేవుని మధ్యలో
మొగుడిని అంట, నువ్వెవడు?
అయ్యా అయ్యా మనం అట్లా తన్నుకోకూడదు అయ్యా, మనం శాంతి సమాధానంతో
తీసుకురాలా.
కాదండి, ఇప్పుడు నేను తప్పు చేస్తే
మాట్లాడుకోవాలయ్యా. క్రైస్తవుడు మీకు
రాజుగారు ఒక నిమిషం అండి.
పా- పాస్టర్ గారు, ప- పాస్టర్ గారు నేను తప్పు చేస్తే మీరు వెళ్ళి కేసు పెట్టండి సార్.
కాదు సార్ సార్ ఒక్క నిమిషం అండి. చెప్పండి సార్, చెప్పండి సార్.
ఫోన్ చేసి పెద్ద పెద్దగా అరుస్తాడేంటి? గుడ్డలు చించుకుంటే మాకు చించుకోవడం రాదనే ఏంది గుడ్డలు?
అయ్యా నేను ఒక మాట
ఆయన
చించుకో, నిన్ను ఎవడు చించుకోవద్దన్నా, నేనేం చించుకోవట్లేదు ఇక్కడ.
మాట్లాడతానండి, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క అవకాశం అండి అయ్యా నాకు.
ఆ, మాట్లాడండి.
అయ్యా క్రైస్తవుడు గారు ప్రైజ్ the lord అండి. మీ పేరు ఏం పేరండి?
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి.
క్రైస్తవ క్రైస్తవుడు గారు ప్రైజ్ the lord అండి.
రాజుగారితో ఒక మాట మాట్లాడతా అండి. రాజుగారితో ఒక మాట, రాజుగారు మీరు ఇందాక రాసి ఇచ్చిన కథలో కూడా మళ్ళీ ఇది ఉంది, క్లోరోఫామ్ అన్ని ఉన్నాయండి దీంట్లో కూడా.
సేమ్ అన్ని పెడతాం సార్, అన్ని పెడతామండి, జరిగాయన్నీ పెడతాం వాస్- సార్ తెనాలి ఐతానగర్లో తొమ్మిదేళ్ల బాలుణ్ణి పాస్టర్ రేప్ చేశాడు సార్.
ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరండి మీరు?
ఆడు వెనకాలంతా కూడా రక్తం కారింది. ఈ ఈ పీటర్ పా- పాస్టర్ గారు మీరు విన్నారండి? పీటర్ పాస్టర్ గారు ఎప్పుడైనా ఇది మీరు?
విన్నానండి విన్నానండి నేను ఐతానగర్లో తెనాలిలో తెలుసండి.
ఆ,
అది ఒక షార్ట్ కూడా వచ్చింది కదా సార్, ఒక ఆవిడ ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళకి బజరంగ్ దళ వాళ్ళకి, అదేనండి.
అవును అవునండి, అవును, అది బాగా వైరల్ అయింది, వైరల్ అయింది అది.
అవునండి, విన్నాను సార్, విన్నాను విన్నాను సార్, విన్నాను.
ఇప్పుడు తమ్ముడు నీకు తెలుసా ఈ విషయం మరి? ఈ తమ్ము మరి నీకెందుకు నీకు నాకు ఇంకా బూతులు దెంగుతా నిన్ను.
ఇది మాకు తెలియదులేండి.
నీకేమి తెలియదు లవడాగా, మరి ఎందుకు వచ్చినావురా? మమ్మల్ని మమ్మల్ని మరి నా
రే రే
అయ్యా రాజు రాజుగారు
మా మరి
ఎవడరా నువ్వు, ఎవడరా నువ్వు,
రాజుగారు మనం అట్లా తిట్టుకోకూడదండి,
లేకపోతే కాదండి మరి.
నువ్వు ఎవడరా నన్ను బూతులు తిట్టడానికి?
రాజుగారు మనం తిట్టుకోకూడదండి.
అరే నీ అమ్మ ఆపురా నువ్వు, మరి ఏం తెలియదు నీకు, ఆకి పూక్కు తేడా తెలియకుండా వచ్చావు నువ్వు.
రే రే నువ్వు ఎక్కడ, నీ దేవురే చెప్పరా రే చిన్న, అరే బాబు, అరే బుడ్డడా, నీ దేవురే చెప్పరా, అరే బుడ్డడా, అరే అరే బుడ్డడా, నీ దేవుర్రా, అరే బుడ్డడా, నీ దేవురు ఏ ఊర్రా బుడ్డడా నీది?
నీ అమ్మ క్రైస్తవంలో జరిగేవి ఏమీ నీకు తెలియదు, మళ్ళీ నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు నువ్వు? ఆ? మేరీ పూకు, మేరీ పూకు, మేరీ పూకు ఊరు ఏంది ఇప్పుడు?
ఆ ఒరే ఒరే
అయ్యా అయ్యా అట్లా
ఆ, ఆ.
నేను అనలేక కాదు, నేను అనలేక
తిట్టుకోకూడదు అయ్యా. అయ్యా అయ్యా
కాదండి, మరి నన్ను
కాదు, నేను
క్రైస్తవుడు
రెచ్చగొడుతున్నాడండి వాడు, ఈ పిల్ల పూకోడు.
నిన్ను అనలేక కాదు, నాకు నీకన్నా ఎక్కువ వచ్చి, అర్థమైందా?
కాదు, నీ నీ ఆతులు ఎన్ని ఉన్నాయి లెక్క చెప్పరా, నీకు ఎక్కువ
ఆ?
అయ్యా
తెలుసు అన్నావు.
నీకేమో నీ
అయ్యా మనం శాంతి
నీ ఆతులు ఎన్ని?
నీకేమో ఒకదాని మీద సినిమా
సమాధానంతో మాట్లాడుకోవాలయ్యా.
కాదురా,
అయ్యా
తీరా, నువ్వు ఒకదాని మీద ఒక
నీ ఆతులు ఎన్ని ఉన్నాయి లెక్క
అయ్యా అయ్యా మనం
కంటెంట్ చెప్పావు, ఇంకో
చెప్పు.
శాంతి సమాధానంతో
కంటెంట్ మీద సినిమా తీసావు నువ్వు.
నీ ఆ-
మాట్లాడుకోవాలి, తిట్టుకోకూడదు అట్లా.
నువ్వు నువ్వు రైటర్ అంట, నిన్ను నిన్ను పెట్టుకున్నవాడు ఈడు ఒక ఎదవ ప్రవీణ్ గాడు.
కాదురా రే, నీ ఆతులు ఎన్ని ఉన్నాయో చెప్పు, లెక్క చెప్పు నాకు. నీ ఆతులు ఎన్ని ఉన్నాయి లెక్క చెప్పు.